హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఇన్ని రోజులు వీడియో తీయలేదు. నాకు ఇంట్లో పనులు ఉన్నాయి, బయట పనులు చూసుకునేదానికి సరిపోతుంది. ఎప్పుడన్నా ఖాళీగా ఉండేటప్పుడు ఇట్లా మారైతే వీడియోలు తీస్తాను. తర్వాత వచ్చేసి నేను వేరొక్కరు ఫోన్ అడిగారు. ఫోన్ అడిగితే సర్లే ఫోనే కదా అనేసి అనుకున్నా. నా యూట్యూబ్ ఛానలు, నా ఫోటోలు, మా నా వాట్సాప్ మొత్తం చెక్ చేసుకున్నారు. సర్లే నా యూట్యూబ్ ఛానల్ కూడా వాళ్ళు పంపించుకున్నారు నాకు తెలియకుండా, నా అనుమతి లేకుండా. సర్లే అసలు యూట్యూబ్ ఛానల్ అట్లా మనం ఎవరికి పంపించకూడదు, సబ్స్క్రైబ్ కూడా చేయించుకోకూడదు. ఇప్పుడు నలుగురికి పంపించి మనం యూట్యూబ్ ఛానల్ వాళ్ళని సబ్స్క్రైబ్ చేయండి అట్లంతా ఏం చేయకూడదు. కానీ వాళ్ళు నాకు తెలియకుండా నా యూట్యూబ్ ఛానల్ అనేది పంపించుకున్నారు. నాకైతే చాలా బాధ వేసింది. కానీ ఫోన్ వాడుతున్నారు కదా అనేసి అని మాట్లాడుకోవాలని తీసుకున్నారు కదా అంటే రోజు నాకు ఆ రోజు అలా జరిగింది. సర్లే పోతే పని అని గమ్మున అయిపోయాను. జుట్టంతా రాలిపోతూ ఉంటుంది కదా ఇప్పుడు, దానికి ఏం సొల్యూషన్ అంటే కొబ్బరి నూనెలో పచ్చి కరివేపాకు బాగా మిక్స్ చేసేసి కొబ్బరి నూనె వేడి చేస్తాం కదా, ఈ కరివేపాకు మిక్సీ పట్టిన దాన్ని బాగా బాగా డ్రై అయిపోయేదాకా నూనె కాంచుకోవాలి. కరి కరివేపాకు వేసి అట్లా తలస్నానం చేసిన ఆ మరుసటి దినము పెడితే ఇట్లా మాదిర వెంట్రుకలంతా వస్తాయి. జుట్టు కూడా రాలను కూడా రాలదు. ప్లీజ్ మీకు ఎవరికన్నా జుట్టు రాలిపోతూ ఉంటే అది కరివేపాకు నూనె కాంచుకొని అలా ట్రై చేయండి. తర్వాత వచ్చి నేను వీడియో పెట్టక చాలా రోజులు అయితే అయ్యింది. కానీ రోజు వీడియోలు పెట్టాలనుకుంటున్నాను, కానీ నా వల్ల కావటం కుదరట్లేదు. కానీ యూట్యూబ్ వాళ్ళు రోజు వీడియోలు పెట్టండి, థంబ్నెయిల్ అనేది బాగా సెట్ చేసి పెట్టండి అనేసి అయితే మెసేజ్ పెడుతుంటారు. అదైతే చాలా ఇష్టం నాకు. ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. Bye bye.